నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కర్ణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు మారుతి సుజుకీ s-cross 2017 diesel vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చి హర్యానా వెహికల్. బండి సూపర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. నాలుగు సీల్ టైర్లు, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి 100% ఉన్నాయని. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తా. చూపించిన తర్వాత ఫైనల్లో రేట్ చెప్తా అండి. చెప్పింది రేట్ చెప్తానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడొచ్చు friends, Haryana vehicle S cross roof చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏమీ లేదు చూడండి ఫ్రెండ్స్. ఇది ముందు టైర్ అండి, రైట్ సైడ్ చూడండి సీల్ టైర్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని సీల్ టైర్, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి చూడండి. ఒరిజినల్ అండి, ఇది ఏం మారలేదు చూడొచ్చు friends. Power windows, mirrors adjustment, ఇక్కడ ఒక హెయిర్ బ్యాగ్ వస్తుంది చూడొచ్చు అండి. ఇది మ్యూజిక్ సిస్టమ్, దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించారండి ఓనర్ వాళ్ళు. ఇక్కడ ఒక హెయిర్ బ్యాగ్ వస్తుంది. దీని రీడింగ్ చూడొచ్చు, 1,17,000 షోరూమ్ ట్రాక్ ఉంది చూడండి. సీట్ కవర్ చూడొచ్చు అండి, సూపర్గా ఉన్నాయి. ఎలాంటి ఎక్కడ చినగలేదు, సూపర్గా ఉన్నాయి సీట్ కవర్స్ చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా మారలేదు, ఒరిజినల్ ఉంది డోర్. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది బండి. చాలా రూఫ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏం మారలేదు. చూడండి సీట్ టైర్ కూడా చూడండి, సూపర్గా ఉంది. వీడియో చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎక్సలెంట్ ఉంది బండి మాత్రం. ఈ డోర్ కూడా, డిక్కీ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, అంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది చూడొచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా ఇది కూడా సీల్ టైర్ ఉంది చూడొచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇటు సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఏం స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. ఇది కూడా సేమ్ అండి టైర్, డీజిల్ వెహికల్. ఇది కూడా ఒరిజినల్ ఉంది. Dickey, sorry door, left side door, seat covers ఇది కూడా చూడండి ఒరిజినల్ ఉంది. ఎలాంటిది ఏం మారలేదండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, సూపర్గా ఉంది చూడొచ్చు, సూపర్ ఎక్సలెంట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా, వెహికల్ మొత్తం చెక్ చేసుకున్నారు కదండి. వెహికల్ సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బండి ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ ఉందండి. సీట్ కవర్స్ కానీ, మీకు లోపల సిస్టమ్ కానీ, మీకు అన్ని ఆల్మోస్ట్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 సీల్ టైర్లు వస్తాయి. సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్, 2017 మోడల్. మేము ఇక్కడ తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేస్తామండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే మేము సీసీ ఎన్ఓసీలు తీసిస్తామండి. మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాం మాత్రం 5,70,000 మాత్రమే చెప్తున్నాము. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్, సూపర్గా ఉంది, ఏది మారలేదు. షోరూమ్ ట్రాక్ ఉంది, 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ ఉంటుందండి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ పోతే కాకతీయ యూనివర్సిటీ ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుందండి. టీవీ టవర్కి ఆపోజిట్లో మా Balaji Ayyappa cars ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మా నెంబర్స్ కాల్ చేస్తే మీకు ఏమైనా అడ్రస్ కూడా అర్థం కాకుండా చెప్పడం జరుగుతుంది. మా వెహికల్ ఇలాంటి వెహికల్స్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు తెప్పియడం జరుగుతుంది. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏ వెహికల్ అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందండి. Okay, thank you friends.